పి గన్నవరం నియోజకవర్గ రాజకీయాలు సోషల్ మీడియా వేదికగా వేడెక్కాయి. వచ్చే ఎన్నికల్లో ఈ సీటు టీడీపీకే దక్కుతుంది అని, ప్రస్తుత ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ఒకరికి మాత్రమే పరిమితమని కొందరు టీడీపీ నాయకులు సోషల్ మీడియాలో వేదికగా చేసిన వ్యాఖ్యలపై జనసేన నేతలు మండిపడ్డారు. ఇది జనసేన అడ్డాని స్పష్టం చేశారు. ఏ సమస్య వచ్చినా తాను చూసుకుంటానని, కార్యకర్తలు ఆందోళన చెందవద్దు అని ఎమ్మెల్యే భరోసానిచ్చారు.
గిడ్డి సత్యనారాయణ గారు ఈ ఒక్క టర్మ్కే పరిమితం, రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశానికి ఈ సీట్ అనే పరిస్థితికి ఇక్కడ వ్యక్తులు ప్రసారం చేస్తున్నారు. డైరెక్ట్ మీడియా సోదరులకు కూడా నేను చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసినా పర్లేదు, కానీ జనసేన ఇవాళ రాష్ట్రంలో ఆయన తీసుకునే నిర్ణయానికి మేమందరం కంకణ బద్దులై పనిచేస్తున్నాం.
నెక్స్ట్ టికెట్ తెలుగుదేశానికి ఇస్తాం లేకపోతే ఇంకొకరికి ఇస్తామని చెప్పి నాయకుడు ఎవరో, మరి ఆ తెలుగుదేశం నాయకులు ఎవరో నాకు తెలియదు, కానీ ఆయనకి ఎంత నాలెడ్జ్ ఉందో ఇప్పుడే తెలుస్తుంది. నెక్స్ట్ టికెట్ డిసైడ్ చేయడానికి అతను ఎవరు? ఇది మన జనసేన అడ్డా పి గన్నవరం అంటే మనం సాధించుకుని తీరాం. ఎలాగా గతంలో ఎలక్షన్లో నిలబడి ఎలక్షన్ అయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత పార్టీని గాలికి వదిలేసి వెళ్ళిపోయిన నాయకులు వదిలేసిన తర్వాత కూడా మనం పార్టీని పోషించుకుని ఈ స్టేజ్కి తెచ్చుకున్న మన కార్యకర్తల బలం అది. అతను ఎవడో చెప్పి నెక్స్ట్ టికెట్ జనసేనకు రాదు టీడీపీ వస్తుందని చెప్పడానికి అతను నేను మనం ఎవరో సరిపోం. అది అధిష్టాన నిర్ణయం తీసుకుంటది. కాబట్టి గతంలో ఏమీ లేనప్పుడే మనం టికెట్ సాధించుకున్నాం. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు అభివృద్ధి విషయంలో దూసుకుపోతున్నారు. రీసెంట్
ఆర్గేల్ సింగ్ గారు ఎంతో ఆవేదనతో మాట్లాడారు. అయితే శ్రీను, ఒక మాట మాత్రం గుర్తుపెట్టుకో, మన అధినాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి 15 సంవత్సరాలు ఎట్టి పరిస్థితుల్లో కొనసాగుతుందని చెప్పడం జరుగుతుంది, పదే పదే చెప్పడం జరుగుతుంది. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ జరిగేటటువంటి చిన్న చిన్న విషయాలు ఏవి కూడా ఏమీ చేయలేవు. ఇక్కడ ఏ విషయం జరిగినా కూడా దాన్ని అధిగమించడానికి నేను ఉన్నాను, నేను దాన్ని ఛేదిస్తాను తప్పనిసరిగా. ఆ విషయాల్లో మీరు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. కూటమి ధర్మాన్ని పాటించాలి. కూటమి ధర్మాన్ని పాటించినటువంటి వ్యక్తులకి ఏ విధంగా సమాధానం చెప్పాలో నేను సమాధానం చెప్తాను. అంచేత మీరు ఎవరు కూడా ఆ విధమైనటువంటి ఆవేశం చూపించవలసిన అవసరం లేదు. దయచేసి ఓకే.